జై కాళికా మాత. మన కష్టాన్ని గుర్తించి వీడియోకి ఒక లైక్ కొట్టండి. వీడియోని ఏమాత్రం భయపడకుండా ధైర్యంగా చూడండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మన వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే మనం స్టార్ట్ అయిపోయాము మన రూమ్ దగ్గర నుంచి ఆశ్రమం. సో ఇక్కడ నుంచి సరిగ్గా నాకు తెలిసి ఒక గంట పట్టింది. ప్రజెంట్ ఏంటంటే మనం ఇంత ముందులాగా ఘాట్ల పక్క నుంచి పోవట్లేదు, మనం ఏంటంటే మెయిన్ రోడ్డు మీద నుంచి వెళ్తున్నాం. ఘాట్లు మొత్తం వాటర్ వచ్చేసినాయి. సో మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాం, మీకే క్లారిటీ వస్తుంది. సో ఇది ఏంటంటే మొత్తం కూడా మన తెలుగు ఆశ్రమం. పక్కన మనకి ఆంధ్ర ఆశ్రమం ఉంది కదా, దాని పక్కనే మన రూమ్స్ కూడా. ఇక్కడ నుంచే మన ప్రతిదీ కూడా వీడియో స్టార్ట్ అయ్యేది. సో చాలా ఈజీగా ఉంటుంది, మీకు రూట్ మొత్తం చూపిస్తా. మనం ఏంటంటే హరిశ్చంద్ర ఘాటు ఇవన్నీ నడుచుకోవడం తిరిగాం కదా, కాలభైరవ టెంపుల్కి వెళ్ళి అక్కడ నుంచి మణికర్ణిక ఘాట్కి వెళ్తున్నాం. కాకపోతే టెంపుల్ మనం వెళ్ళేది బండి మీద. మన అశోక్ అన్న తెలుసు కదా, పోయినసారి కాశీ వీడియోస్ మొత్తం కూడా హెల్ప్ చేసింది, బాగా క్లిక్ అయ్యి ఫేమస్ గా పేరు వచ్చింది కూడా అన్న వాళ్ళే. సో మన ఆశ్రమం కూడా అన్న వాళ్ళదే. అప్పుడే అనుకుంటే మళ్ళీ అన్న ఇప్పుడు కూడా మనకి ఫుల్ హెల్ప్ చేస్తున్నాడు.
ఎక్కావా నువ్వు? ఎక్కావా?
ఎక్కాడు ఎక్కాడు ఎక్కాడు. సో ఇది మొత్తం కూడా మన తెలుగు వాళ్ళ ఆశ్రమాలే అన్న.
ఆటో
మనకి దగ్గరలో ఫేమస్ ఆశ్రమం అంటే మనకి గుర్తుపడటానికి ఏముంది ఇక్కడ?
ఇక్కడ బాలాజీ ఆశ్రమం ఉంది, ఆంధ్ర ఆశ్రమం ఉంది, అంతా తెలుగు వాళ్ళ ఆశ్రమాలే ఉంటాయి.
మొత్తం తెలుగు వాళ్ళ ఆశ్రమాలే.
ఇది ఆటో స్టాండ్, ఇక్కడ ఆటో స్టాండ్.
ఇదంతా ఆటో స్టాండ్, ఎక్కడ కావాలంటే అక్కడికి ఆటోలు ఉంటాయి.
ఆటో డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి ఆగుతుంది. ఇక్కడ నుంచి రూమ్లోకి ఇప్పుడు మనం ఎంత దూరం?
10 నిమిషాలు 5 నిమిషాలు అట్ట బయట వచ్చాము.
5 నిమిషాలు కూడా కాదు, అడుగులు నదికి దగ్గర ఇది.
ఇది మొత్తం మన తెలుగు వాళ్ళ ఏరియానే. ఇదిగోండి, ఇవి కూడా మన రూమ్స్ చెప్తా. ఇది కూడా మందేనా?
ఇది మనదే
మామూలుగా మన తెలుగు వాళ్ళు ఉండే ఏరియా ఇది ఏందన్నా, ఆంధ్ర ఆశ్రమం రోడ్డు అంటారా?
ఆంధ్ర ఆశ్రమం లైన్ అంటారు దీని పేరు. ఆంధ్ర ఆశ్రమం లైన్, దీని పేరు ఆంధ్ర ఆశ్రమం లైన్.
ఆంధ్ర ఆశ్రమం లైన్ అంటే అర్థమైపోయింది. వీళ్ళందరూ మన తెలుగు వాళ్ళేగా.
అంతా తెలుగు వాళ్ళే.
ఓకే, మనకు మెయిన్ రోడ్ చాలా దగ్గరగా ఉంది మన రూమ్ దగ్గర కన్నా. మన ఆశ్రమం కాడ నుంచి మెయిన్ రోడ్ దగ్గరే ఉంది.
అది మెయిన్ రోడ్ దగ్గర, అది మెయిన్ రోడ్ దగ్గర, ఇది మెయిన్ రోడ్ దగ్గర.
మెయిన్ రోడ్ దగ్గరలో.
ఈ రెండు మెయిన్ రోడ్ల దగ్గర. అది కూడా మెయిన్ రోడ్డు ఉంటుంది. ఇది కూడా మెయిన్ రోడ్డు ఇది.
మనం రాత్రి వెళ్ళింది కూడా గుడి దగ్గరికి ఇటే కదా, చాలా దగ్గర అన్ని మంచి ప్లేస్లో పెట్టావన్న ఆశ్రమం అన్ని
ఇటే సోనార్పురా దగ్గర నుంచి ఆటో వాళ్ళు తీసుకొచ్చేస్తారు.
తీసుకొచ్చేస్తారు.
కాకపోతే ఆటో వాళ్ళు ఖచ్చితంగా చెప్పాలి ఆటో వాళ్ళకి,
ఆంధ్ర ఆశ్రమం రోడ్డు అంటే
ఆంధ్రాశ్రమం దగ్గరికి, ఆంధ్రాశ్రమం లైన్లోకే తీసుకెళ్ళాలి అని చెప్పాలి. చెప్పిన తర్వాత అక్కడ దగ్గర రాగానే ఫోన్ చేయాలి, ఆంధ్రాశ్రమం లైను.
ఇంకేడకు వచ్చిన తర్వాత నీకు ఫోన్ కొట్టేసావంటే వచ్చేస్తావు. ఓకే, నీ ఫోన్ నెంబర్ నాకు ఇయ్యన్నా, మా ఫ్రెండ్స్ ఎవరిని వచ్చినప్పుడు వాళ్ళకి ఇచ్చేస్తాను నేను.
సరే, ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళేది యుద్ధం.
జనం ఘాట్లో నీళ్ళు వచ్చి బాగా వచ్చేసరికి అందరు రోడ్డు.
అవును, ఇది రానివ్వట్లేదు ఏంటి ఇటు? ఇది రానివ్వట్లేదు. రోడ్డు ముఖభావాలు ఎలా ఉన్నాయో చూసా రోడ్లోకి వెళ్ళాలి.
ఏ ఎంతమంది పోలీసు వాళ్ళు కూడా గట్టిగా ఉన్నారు పో.
ఓకే, ఖాళీగానే ఉంది. ఇది నంది చౌక్. ఇటు 1వ నెంబర్ గేటు, దశాశ్వమేధ ఘాట్ ఆరతి రోడ్డు ఇది.
ఇదా ఈ రోడ్లో?
ఈ రోడ్లో ఆరతి 1వ నెంబర్ గేటు, ఇది 4వ నెంబర్ గేటు.
ఆహా,
ఇటు వెళ్తాం.
దశేశ్వర మహాదేవ్ ఘాట్ ఇటే. అవునవును, స్ట్రైట్గా వెళ్తే గుడికాడికి 4వ నెంబర్ గేట్ దగ్గరికి వెళ్ళిపోతాం.
గుడి 4వ నెంబర్ గేట్ దగ్గరికి వెళ్ళిపోతాం.
ఆ 4వ గుడి పక్కనే కదా manikarnika ghat, మనకి పెద్ద డిస్టెన్స్ కూడా ఏముండదు.
manikarnika ghat కూడా అక్కడ నుంచి ఏముండదు, గుడి లోపల నుంచే దారి ఉంటుంది manikarnika ghat.
ఇప్పుడు ఆటోలు ఏమి ఉండవనా, నడుచుకుంటానే తిరగాలి ఇట్లా.
ఇట్లా నడుచుకుంటున్నాయి. అంటే ఇది శ్రావణ మాసం, వీళ్ళు బంబంబోలే ఇట్లా మాలలు వేసుకుని వస్తారు, కావిళ్ళు కట్టుకుని.
ఆహా, ఇది ఈ ఆరెంజ్ కలర్ ఇట్లా వేసుకొని బొమ్మం పోలే వాళ్ళు.
మనకు భవానీ మాలలో అయ్యప్ప మాలలో ఎలాగో వాళ్ళు ఇలా దీక్ష తీసుకుంటారు అన్నమాట.
దీక్ష తీసుకొని ఇలా వచ్చేస్తున్నారు వీళ్ళు.
బంబంబోలే అంటారు వీళ్ళని. వీళ్ళు వాళ్ళ ఊళ్ళోంచి కావిళ్ళు కట్టుకుని వస్తారు ఇక్కడికి.
రోడ్ల పక్కన నడుచుకుంటా చాలా కిలోమీటర్ల నుంచి వస్తున్నారు.
కావిళ్ళు అట్లా మెడలో డబ్బాలు ఇట్లా తీసుకుని వాళ్ళ ఊళ్ళోంచి నీళ్లు తీసుకొస్తారు.
ఇక్కడ పోస్తారా శివలింగానికి?
ఇక్కడ తీసుకొచ్చి విశ్వేశ్వరుడికి అభిషేకం చేసి, ఇదిగో ఈ కావిడి
ఆహా, ఇయే కావిడి. కావిడి అదే.
విశ్వేశ్వరుడికి ఇక్కడ అభిషేకం చేసి ఇక్కడ నుంచి గంగ నీళ్లు తీసుకెళ్లి వాళ్ళ పొలంలో జిమ్ముకుంటారు.
ఇది కావిళ్ళు పట్టుకొని వెళ్తున్నారు వీళ్ళేగా.
వీళ్ళే చాలా దూరాల నుంచి, అయోధ్య ఇంకా పైన నుంచి దగ్గర దగ్గర ఒక 600-700 కిలోమీటర్ల నుంచి, మహారాష్ట్ర నుంచి కూడా వచ్చేవాళ్ళు ఉంటారు.
ఆహా, అన్ని కిలోమీటర్లు నడుచుకుంటూ వస్తారా? అబ్బో, మామూలు విషయం కాదు కన్నా.
కొండల్లో లోయల్లో అబ్బో ఎట్ట వస్తారో అసలుకి, కాళ్ళు ఒకళ్ళకి రక్తాలు వచ్చేసి కట్లు కట్టేసుకుని కూడా ఆగరు, వచ్చేస్తారు ఉంటారు.
వచ్చేస్తారు. ఎంత భక్తి వీళ్ళకి మరి, మనోళ్ళు అంత కష్టపడరు మరి.
మనకు మామూలుగా 75 కిలోమీటర్లు 100 కిలోమీటర్లు అయ్యప్ప స్వామి గుడిది వనయాత్ర చేయాలంటే దానికే మన వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు.
అవును
కానీ వీళ్ళు అన్ని వందల కిలోమీటర్లు సునాయాసంగా వచ్చేస్తారు.
అవును.
వీళ్ళు ఉంటారు.
ఏనా ఈ షాపులు మనకి రుద్రాక్షలు ఇవన్నీ ఒరిజినల్సేనా?
అలాగే వీళ్ళ దారి వేరు ఉంటుంది, మన తెలుగు వాళ్ళ దారి వేరు ఉంటుంది దర్శనానికి.
ఆహా, ఈ షాపులు రుద్రాక్షలు ఇవన్నీ కాశీలో ఒరిజినల్ అంటారు, నిజమే అన్న?
99% ఒరిజినల్ ఉంటాయి, 1% డూప్లికేట్ ఉంటుంది. అవి మనం ఊరిలో చూడగానే అర్థమైపోద్ది, అది చూడగానే అర్థమైపోద్ది.
కానీ మనం కనిపెట్టుకోవాలా? అర్థమైపోయింది చూడగానే.
అది ప్లాస్టిక్, ఈ ప్లాస్టిక్ను ఇది విత్తనం.
ఆహా,
రుద్రాక్ష అనేది ఒక పండు, దాని విత్తనం అది. దీని దగ్గర దానికి చాలా తేడా ఉంటుంది, ఊరకనే తెలిసిపోయింది అసలు.
ఓకే.
అది రంగులతో ఉంటుంది, ఇది రంగులతో ఉంటుంది, న్యాచురల్గా ఉంటుంది.
బో జనం ఫుల్గా ఉన్నారు కన్నా. వచ్చేసాం కదా గుడి దగ్గరికి. మన రూమ్ దగ్గర నుంచి గుడి చాలా దగ్గర అన్న.
దగ్గర 7 నిమిషాలు నేను నడుచుకుంటూ వస్తాగా,
ఒక 10 నిమిషాలు గట్టిగా రోడ్డు ఎక్కి నడిచామంటే అయిపోయింది కూడా.
నాకు 7 నిమిషాలు కూడా వస్తాయి కరెక్ట్గా.
ఆటో వాడైతే 400 500 అడుగుతాడేమో. బాగుంది.
ఆటో వాళ్ళు బాగా అడుగుతారు డబ్బులు ఇక్కడ.
బాగుంది బాగుంది.
అదిగో డిస్ప్లే.
ఇదే చూసా, మామూలుగా లేదుగా గుడి. 4వ నెంబర్ గేటు. మసీద్ అదిగో గోపి, అదిగో మసీద్ పక్కనే ఉంది. ఇక వీళ్ళే బొమ్మం పోలే వాళ్ళు వీళ్ళేగా.
వీళ్ళే బొమ్మలు వస్తానే ఉంటారు ఇంకా. కానీ మన తెలుగు వాళ్ళకి ఇబ్బంది లేకోకుండా సపరేట్ దారి ఉంటుంది మళ్ళీ. ఆ దారులు మమ్మల్ని అడిగితే చెప్తాము. ఆ దారిలోంచి వెళ్తే వీళ్ళ లైన్లో కలవకుండా ఇలా కూర్చుంటారు.
ఇది వీళ్ళందరూ కూర్చున్నారుగా, ఇది వీళ్ళందరూ వాళ్ళేగా
దర్శనం కోసం కూర్చున్న వాళ్ళు. మన తెలుగు వీళ్ళ సపరేట్ లైన్లు ఉంటాయి, మన తెలుగు వాళ్ళు సపరేట్ లైన్లు ఉంటాయి.
దర్శనానికి. వీళ్ళ సపరేట్ లైనేనా? ఆహా, కొనుక్కున్నారు కదా గోపి, చూడరా పాపం కొనుక్కున్నారు. ఎన్ని కిలోమీటర్ల నుంచి వస్తున్నారు పాపం మెట్ట వాళ్ళు.
అవి వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడతా ఉంటారు. మమ్మల్ని సంప్రదిస్తే మేము చెప్తాం అన్నమాట, ఈ దారిలో వెళ్ళండి, ఈ దారిలో అని.
ఓకే,
మనిషి గైడ్ కావాలంటే గైడ్లు కూడా ఇస్తాం.
ఆహా, ఓకే అన్న. ఫ్రెండ్స్, మేము ముందు మణికర్ణిక ఘాట్ దగ్గరికి వెళ్తున్నాము. ముందు గంగ దగ్గరికి వెళ్ళి తర్వాత కాలభైరవ స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్దాం. మేము వెళ్తున్నప్పుడు దారిలో మెయిన్ గుడికి కొన్ని విగ్రహాలు అయితే చెక్కి ఉన్నాయి. రోడ్డు మీద ఉన్న వాటినే ఫోటోలు తీయకూడదని పెట్టారంటే చూడండి మరి ఎంత పవర్ఫుల్. చాలా మంది ఇక్కడ దేవుళ్ళ రూపాలు, అసలైన రూపాలు చూసి తట్టుకోలేరు. తల్లి కాళికా మాతాదేవి పక్కనే కాశీ రక్షకుడు కాలభైరవ స్వామి. నిజమైన కాలభైరవ స్వామి ఎలా ఉన్నారో చూడండి. కావాలంటే చూడండి, కాలభైరవ స్వామి కూర్చున్న వాహనం కింద కుక్క ఉంది చూసారా, అదిగోండి. ఈ స్వామి వారి పక్కనే ఏ విగ్రహం ఉందో చూడండి, వినాయకుడు గణపతి స్వామి. గణపతి స్వామికి పక్కనే ఒక నంది విగ్రహము, ఎదురుగా శివలింగం. ఇక్కడ నేను కొంచెం ముందుకు రాగానే ఒక వేద పాఠశాల చూశాను. దాంట్లో చిన్న చిన్న పిల్లలు వేదాలు గ్రంథాలు మొత్తం చూడండి ఎలా చదువుతున్నారు. కాశీలో ఇలాంటి వేద పాఠశాలలు ఎన్ని ఉంటాయో తెలుసా, అసలు లెక్క పెట్టలేము. కానీ ఫ్రెండ్స్, అమ్మ కాళికా మాత విగ్రహం చూడగానే నాకైతే గూస్ బంప్స్ వచ్చినాయి. అసలు నాకు ఇప్పటికీ మైండ్ లో ఆ విగ్రహం ఏంటి అసలు అలా ఉన్నారు ఏంటి స్వామి అన్నట్టు. మళ్ళీ అందరూ చాలా పవర్ఫుల్. ఫస్ట్ అమ్మ కాళికామాత, తర్వాత కాలభైరవ స్వామి, తర్వాత గణపతి దేవుడా, తర్వాత శివయ్య. అసలు ఏంటి ఈ రోజు దర్శనాలు ఎంత అద్భుతంగా జరిగినాయి మనకి. మనం దగ్గరకు వచ్చేసాం గాయ్స్, మణికర్ణిక ఘాట్ వచ్చేసింది. ఎప్పుడైతే కట్టెలు స్టార్ట్ అయినాయో అప్పుడు ఘాట్ వచ్చినట్టే. మనం ముందు గంగమ్మ తల్లి దగ్గరికి ఎందుకు వెళ్తున్నామంటే అక్కడ స్నానం చేయడమా, లేదంటే కొన్ని నీళ్లు తల మీద జల్లుకొని మన పాపాలు కొంచెం కడుక్కొని ఆ తర్వాత కాలభైరవ స్వామి గుడి దగ్గరికి వెళ్దామని అన్న చెప్పాడు. ఎలాగో గంగ దగ్గరికి వెళ్తున్నాం కదా, మణికర్ణిక ఘాట్ కూడా మొత్తం తిరిగేసి చూసినట్టుంటది. మనం తొందరగా వెళ్దాం. కాశీలో మాత్రం ఏ మాట కామాట ఒక శవాన్ని ఎంత మర్యాదగా అన్ని పద్ధతుల్లో దహనం చేస్తారు. ఎందుకంటే ఒక శవాన్ని దహనం చేయడానికి ఇన్ని వస్తువులు వాడతారా అని నాకు కాశీలోనే అర్థమైంది. ఏంటి ఇక్కడ ఇంతమంది ఉన్నారు? ఓ మర్చిపోయా, మణికర్ణిక ఘాట్ వచ్చేసాము. ఊరే manikarnika ghat మొత్తం మునిగిపోయిందిగా. ఈ అఘోర ఏంటి మన పక్క నుంచే పోయాడు? ఏం చూసారా, అఘోర వెళ్తున్నాడు, ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాడు ఆయన. ఈ భూమి మీదే అతిపెద్ద శ్మశానం. ఫ్రెండ్స్, ఎవరైనా కాశీ ఇప్పటిదాకా రాలేదంటే మర్చిపోకుండా కాశీ రండి. శవాన్ని దహనం చేయడానికి కట్టెలలా కాటాలో పెట్టి మనం కొనుక్కోవాలి. చాలా మంది అనుకుంటారు శవాన్ని ఇక్కడ తీసుకురాగానే ఫ్రీగా దహనం చేస్తారు. కాదు, కొంచెం ఖర్చు అవుద్ది. ఎంత పెద్ద ప్లేస్ అయినా ఎంత ఫేమస్ అయినా కానీ ప్రతిదీ ఖర్చుతోనే ఉంటుంది.
కాశీలో వరదలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. కానీ నది పక్కనే ఇలా ఉంటుంది. స్వామివారి దర్శనానికి మొత్తం తిరగడానికి ఏం ప్రాబ్లం లేదు, సరదాగా తిరగొచ్చు. కాకపోతే ఈసారి సరిగ్గా ఘాట్లు చూడలేకపోతున్నాం. ఒరే బాబు, నీళ్ళు ఎంత పైకి వచ్చినాయి. నీళ్ళు చూసారా ఎంత పైకి వచ్చాయో. చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. సో వీళ్ళందరూ ఎక్కడికి వెళ్తున్నారంటే ఆ పైకే వెళ్తున్నారు. ఏమో అనుకున్నా కానీ నిజంగా వరదలు మామూలుగా రావట్లా కాశీలో కూడా. అయినా కాశీ నగరానికి ఏం కాదు ఎప్పుడు, ఎందుకంటే కాశీ నగరం అనేది శివుడు త్రిశూలం మీద పెట్టుకొని కాపాడుతూ ఉంటారంట. బాగా ఇళ్లలోకి వచ్చాయి కదా వాటరు. కానీ నాకైతే ప్లేస్ చాలా బాగా నచ్చింది. వీళ్ళందరూ చూడండి బంగారం ఏరుకుంటున్నారు. బంగారం అంటే ఎట్లాంటిది అనుకుంటున్నారు? శవాలు దానం చేసిన తర్వాత కొంతమంది డబ్బున్న వాళ్ళు పోతే పోయిందిలే అని బంగారం అలాగే ఉంచుతారు కదా. ఆ బంగారాన్ని ఇలా జల్లెడ బట్టి వాళ్ళు మాత్రమే వెతుక్కోవాలి, వేరే వాళ్ళకి పర్మిషన్ ఇవ్వరు. మణికర్ణిక ఘాట్లో ఉన్న శివలింగాన్ని చూపిస్తారండి. ఏ శ్మశానంలో అయినా శివయ్య ఉంటారు కదా, ఇక్కడ కూడా ఉన్నారు, చూపిస్తా. ఫ్రెండ్స్ ఒకసారి ఎన్ని శివలింగాలు ఉన్నాయో చూడండి. చిన్న శివలింగమా, మధ్యలో ఇంకొంచెం పెద్ద శివలింగము, ఆ పక్కన ఇంకా పెద్ద శివలింగం, 3 శివలింగాలు. తర్వాత మణికర్ణిక ఘాట్లో ఉన్న నిప్పు ఇదే, ఎప్పుడు 365 రోజులు వెలుగుతూనే ఉంటుంది. ఈ నిప్పుతోనే అన్ని శవాలు దహనం చేస్తారు. కానీ ఆ నిప్పును మాత్రం అసలు ఎప్పుడు ఆరిపోకుండా చూసుకుంటారు జాగ్రత్తగా. ఓకే ఓకే వెళ్ళిపోతుంది. Okay okay okay. Foreign టూరిస్టులు అయితే బాగా ఎలా చేస్తారు, వాళ్ళు పెద్ద పెద్ద కెమెరాలు పెట్టి వీడియో తీసుకుంటారు. మన భారతదేశంలో మన హిందువులు మనం ఎక్స్ప్లోరింగ్ చేస్తుంటే వరకు నచ్చదు ఎవరికి తెలుసా ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు ఇప్పుడు దాకా చూడండి ఒక కొత్త మణికర్ణిక ఘాట్ మీకు ఈ వీడియోలో చూపించబోతున్నా. ఎందుకంటే అసలైన మణికర్ణిక ఘాట్ మొత్తం నెలలో మునిగిపోయింది. ఇదేంటంటే ఒక చిన్న బిల్డింగ్ మీద శవాలు మొత్తం కూడా దహనం చేస్తున్నారు. అఘోర చూడండి, ఆయన మంత్రాలు పూజలు చదువుతున్నాడు. మనం ఇందాక ఇక్కడికి వస్తున్నప్పుడు మన పక్కన నడుచుకుంటూ వచ్చారు చూసారా, అది ఆయనే. అమ్మ చాలా మంది ఉన్నారుగా, ఊరే బాబోయ్. ఫ్రెండ్స్ ఒకసారి మన కాశీ విశ్వనాథ్ గుడి చూడండి. గుడి కూడా చాలా వరకు ఘాటు మొత్తం నెలలో మునిగిపోయే ఉంది. అసలైన మణికర్ణిక ఘాటు మొత్తం ఇదిగోండి ఈ పడవలు పెట్టారు చూసారా, అదే మణికర్ణిక ఘాటు. శవాలు ఇంతకు ముందు మొత్తం ఇక్కడే దహనం చేసేవాళ్ళు. ఆ కట్టెలు కూడా చూడండి పడవల్లో తీసుకుని వస్తున్నారు. ఒక్కసారి గంగా నదిని చూడండి. గంగా నది బా మామూలుగా లేదు, ఎంత వరద వస్తుంది, మామూలు వరద కాదు ఇది. ఎంత వరద వస్తుంది కాబట్టి ఘాట్లు మొత్తం కూడా మునిగిపోయినాయి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్లేస్ ని భయపడే వాళ్ళు చూడొద్దు, చిన్నపిల్లలకు చూపించొద్దు కాదు, ప్రతి ఒక్కళ్ళు కూర్చొని చూడాల్సిందే. ఈ వీడియో చూడడం వల్ల, వీటన్నిటిని చూడడం వల్ల మనం ఏం కోల్పోయామో, మనం ఏం మిస్ అయ్యాము ఇన్ని రోజులు చెప్పండి. మీ ఇంట్లో వాళ్ళందరినీ తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టి వీటిని చూపించి చెప్పండి. ఏదైనా పోయే లోపల ఏదైనా మంచి పని చేసి పోవాలి, మంచిగా ఉండాలి, మంచిగా మాట్లాడాలి, అందరితో ఎవరితో ఉన్న నాళ్ళు గొడవ పెట్టుకోకుండా ఉండాలి, అందరు కలిసిమెలిసి ఉండాలి. ప్రతి ఒక్కళ్ళు ఒక రోజు ఇక్కడికి రావాల్సిందే. ఈ బంధాలు ఇవన్నీ శాశ్వతం కాదు, అన్ని వివరించి చెప్పండి ఇంట్లో వాళ్ళకి. నిజం చెప్పనా, ఈ ప్లేస్ చూసి చాలా మంది భయపడే వాళ్ళే తప్పితే నాకైతే గోరంత కూడా భయం లేదు. ఎందుకంటే నేను చనిపోయిన వాళ్ళని ముందు గౌరవిస్తాను బాగా. ఇక్కడ మీకు ఒక శవానికి ఎన్ని మర్యాదలు చేస్తారు ఇప్పుడు నేను చూపిస్తా.
క్లియర్గా చూపిస్తా. ఈ వీడియోకి డబ్బులు రాపోయినా, మానిటైజేషన్ అవ్వకపోయినా నాకు వచ్చిన నష్టం ఏం లేదు. కానీ ఎంత బాగా చూసుకుంటారు, ఎంత బాగా మర్యాదలు చేస్తారు చూడండి. చాలా మంది అడుగుతున్నారు ఇక్కడ దహనం చేసినందుకు ఎంత ఖర్చు అవుతుందని. మాక్సిమం ఒక 30-40 వేలు అయితే ఈజీగా ఖర్చు అవుతుందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఒక చిన్న వస్తువును kashi నుంచి మన ఊరికి తీసుకురావడానికి చాలా ఖర్చు అవుతుంది ట్రాన్స్పోర్ట్ వల్ల. మరి వీళ్ళు ఎక్కడి నుంచి దగ్గర దగ్గర కొన్ని వందల కిలోమీటర్ల నుంచి ఒక వ్యాను మాట్లాడుకొని kashi దాకా బాడీని తీసుకురావాలిగా. మళ్ళీ ఆ చనిపోయిన వ్యక్తిని మోయడానికి ఒక నలుగురు కావాలి, ఇక్కడ దాకా తీసుకురావాలిగా. తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ 3 సార్లు గంగలో ముంచి లేపి ఇక్కడ తీసుకొస్తారు. తీసుకొచ్చిన శవానికి మళ్ళీ ఎన్ని రకాల గంధాలు పోస్తారు, ఎన్ని రకాల ఆయిల్స్ వేస్తారు, నెయ్యి కానివ్వండి, కొన్ని ఉంటాయి మొత్తం ఆయిల్స్, గంధాలు, చెక్కలు, స్మెల్ రావడానికి మంచిగా ఉండాలని ఎన్ని మర్యాదలు చేస్తారు. అది చాలా ఖర్చు అవుతుంది. మళ్ళీ మళ్ళీ అంతటితో అంతా అయిపోయింది కాదు, ఇంకా డబ్బున్న వాళ్ళైతే ఒక అఘోరిని పిలిపించి ఆయన చేత కూర్చోబెట్టి కొన్ని పూజలు చేపిస్తారు. ఇప్పుడు వీళ్ళు పోస్తున్న డబ్బాలు కానివ్వండి, అదిగోండి ఆ నిప్పు పెట్టే వ్యక్తి కూడా వేరే ఆయన ఉంటాడు. తర్వాత కట్టెలు మొత్తం మోసుకొని రావాలి కొనుక్కొని, ఇలా తెలియని ఖర్చు చాలా ఉంటది. మళ్ళీ ఈ శవం మొత్తం పూర్తిగా కాలిపోయిన దాకా ఒక మనిషి ఉండి అది మొత్తం ఒక కుండలోకి తీసుకొని మనకి ఇవ్వడానికి మళ్ళీ ఇంకొంచెం ఖర్చు అవుతుందిగా. అందుకే చాలా వరకు ఒక 50,000 అయితే ఈజీగా అవుతుంది అనుకుంటున్నా. ఫ్రెండ్స్, మీరు మర్యాద ఇవ్వకపోయినా పర్లేదు, కానీ మీ మైండ్లో ఒక చిన్న ఆలోచన కూడా చాచా చీచి అనే ఆలోచనలు రానివ్వద్దు. చాలా మర్యాద ఇవ్వండి, చాలా గౌరవం ఇవ్వండి. కాశీలో దండం పెట్టుకుంటారు శవం పోతుంటే, గుర్తుపెట్టుకోండి. అంత మర్యాద ఇవ్వాలా. మనం మర్యాద ఇస్తేనే మనకి రేపు మర్యాద ఇస్తారు.
ఇదేనా గుడి?
మనకి ఇంతకు ముందు మణికర్ణిక ఘాట్లో శవాలు దహనం చేస్తున్నప్పుడు నిప్పు ఎక్కడ పెట్టేవాళ్ళు తెలుసా? ఇదిగోండి ఈ గుడిలో పెట్టేవాళ్ళు. కానీ గుడి మొత్తం మునిగిపోవడం వల్ల ఇక్కడ నిప్పు పై గుడిలోకి పెట్టారు. కాశీలో చాలా ఇంపార్టెంట్ ఏంటంటే నిప్పు. ఆ నిప్పు ఆరిపోకుండా ఎన్నో సంవత్సరాల మించి కాపాడుకుంటూ వస్తున్నారు. అన్నీ చాలా పురాతనమైనవి. అసలు ఎప్పుడు కట్టించారో ఎప్పుడువో, ఎన్నో వరదలకి తట్టుకొని ఎన్నో సంవత్సరాల మించి నిలబడి ఉన్నాయి ఇంకా గట్టిగా. kashi అనేది భూమి మీద సపరేట్ ఒక అగ్నిపర్వతం లాంటిదని చెప్తా ఉంటారు. కానీ నాకు తెలిసి ఇంకొక 2 నెలల దాకా ఈ వరదలు ఇలాగే వస్తాయి, ఘాట్లన్నీ మునిగిపోయే ఉంటాయి. కానీ చూడాలనుకున్న వాళ్ళు ఒక 2 నెలల తర్వాత వస్తే ఇంకా బాగుంటుంది. కానీ ఇప్పుడు వచ్చిన దర్శనాలకైతే ఏం ప్రాబ్లం లేదు, దర్శనం చేసుకుని వెళ్ళిపోవచ్చు.
ఇటు రా, తిరిగి రా రే. ఇటు. ఇటు వెళ్తున్నా. పారా, ఇటు వారా.
ఈ సంవత్సరం నేను చూసిన బెస్ట్ ప్లేస్ మాత్రం ఇదే. ఇంకా ఒక పక్క కింద గంగమ్మ తల్లి ఎంత ఉధృతంగా ప్రవహిస్తుందో చూడండి, పైనేమో శవాలు దహనం చేస్తా ఉన్నారు. కాశీలో వరదలు ఇలా రావడం వల్ల చాలా దేవాలయాలు, చాలా ఇంపార్టెంట్ అయిన దేవాలయాలు నీళ్ళలో ఇలా మునిగిపోయినాయి. చాలా మందికి దర్శనాలు చాలా ఆగిపోయినాయి. ఫ్రెండ్స్, వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు వీడియోకి లైక్ చేయండి, ఒక మంచి కామెంట్ పెట్టండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.